ఇది నీ అదృష్టం బాగుంది, లేకుంటే ఇంట్లోకి వచ్చానా.
అట్లా బా లోపలికి.
మూసేసినారు ఎవరు?
నేను మీరన్నా తీయండి, నేనన్నా పోతా.
మాకు అంత మటుకు సంబంధమే, నువ్వు పోతాను చెప్తాము. మేమే పోతాము, అన్ని చీరలు ఎత్తుకుంటాము. తీ. ఏం చేయాలో మళ్ళా మనకు తప్పదు.
బిందెలు తీసుకోండి.
ఈ పిల్ల అన్ని నిండి పెట్టుకుంది.
బిందెలు తీసుకుని నిండుకున్నాయి.
నీళ్ళు పెట్టుకుందే పిల్ల.
ఉన్నీలే, బిందెలతో ఏం పనిలే, రండి.
చూడు పా, ఊరికెత్తారు పా.
ఆడ ముందర బిందెలు కనపడతాయి కానీ.
ఆడైతే భాష నిండిపో మునిగిపోతాం. మా కొడుకోళ్ళు ఇంట్లో కొట్టంలే పోయినాయి.
చాలే.
మీ ఛానల్ సర్మాన్ కాడ అనుకున్నా, ఇదంతా తీసినావా? చూడు, ఇంట్లో కట్టే కొట్టము, అది ఇంట్లో పైన మే వాకిలు వేసిందే లేదా? వాకిలు వేసిందే అమ్మా? ఈడది ఈడ చాలా గుంతలో ఉంది చూడు. ఇది కనపడతా చూడమే, ఇది వెనకాల. చూడు. చాలా ఈడది ఈడ.
మా కలంట చూడండి.
కాదు, ఇట్లా పోతాను, వెనకాల తీసుకో జున్ను, వెనకాలది అందరు కాళ్ళు పడేటట్ల నీళ్ళలో చూడు, ఇట్లా పోతున్నారని. జున్ను, కాళ్ళది.
తీత్తన్న.
ఇది చూడు, ఇట్లా అందరూ ఈ నీళ్ళలో ఇట్లా పోతున్నారని. ఇంటికాడ పోతుంది ఇట్లా. చూడు. పర్మనెంట్ అనుకునే కదా అట్లా. చూడమ్మా, చూడు. ఇంట్లో కానీ నీళ్ళు. రా, ఇటుకి రా.
చూడు, అసలు అవతల పోయట్లే, ఇతల పోయట్లే.
ఇళ్ళలోకి దూరినాయిలే, మాకు ఫోటోలు తీసింది.
ఆట అనుకున్నా, మళ్ళీ ఆటేద్దాం, మేము మధ్యలో ఉన్నాము. ఆటిరా.
అక్కడ పోలేదులే.
తీసి ఇదంతా ఇట్లా మనుషులు కూడా రావాలి. ముందరకు రమ్మా. జడ్వీరారెడ్డి కాలనీకి వెంటనే, జడ్వీరారెడ్డి కాలనీకి వెంటనే, జడ్వీరారెడ్డి కాలనీకి వెంటనే, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని వెంటనే
రోడ్లు వేయాలి. రోడ్లు వేయాలి. రోడ్లు వేయాలి. తీర్చాలి.
దగ్గరికి రండి. ఈరోజు గుత్తి మండలంలో జడ్వీరారెడ్డి కాలనీలో గత 3 రోజుల నుండి కూడా రాత్రిపూట వర్షం కూర్చడం జరుగుతుంది. అయితే గత 2 రోజుల నుంచి కూడా ఏమి ఇబ్బంది లేదు, ఏదో కొంతవరకు బాగుంది. ఈ నిన్న రాత్రి పడిన వానకు ఇక్కడే పెట్టు, నిన్న రాత్రి పడిన వానకు మొత్తము రోడ్లన్నీ బ్లాక్ అయిపోయినాయి. ఇక్కడ 15 ఏళ్ల నుంచి నివసిస్తున్న ప్రజలు ఇబ్బందులు పాలవుతున్నారు. లేస్తేనే పొద్దున్న లేస్తే కూలికి, వ్యాపారాలకి ప్రతినిత్యము బయటికి వెళ్ళి పని చేసుకొని బతికే వాళ్ళు ఈ కాలనీలో ఉన్నారు. అయినప్పటికీ ఈ 2-3 రోజుల నుంచి కూడా దావ నడచడానికి కూడా వీలు లేకున్నట్లుగా ఏ పనికి వెళ్ళలేకుండా ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. అయితే గత 15 సంవత్సరాల నుంచి కూడా మేము ప్రభుత్వాల్ని ఎంతోమందిని అడగడం జరిగింది. కలెక్టర్ని అయితేనేమి, ఎమ్మెల్యేని అయితేనేమి, అధికారులను అయితేనేమి, ప్రతి ఒక్కరిని ఇక్కడున్న కాలనీ వాసులతో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రతిసారి రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. గ్రీవెన్స్లో ప్రభుత్వాలను అడిగినాము, అన్నీ చేసినాము. అయినప్పటికీ ప్రభుత్వము దిగివచ్చి మాకు రోడ్ల నిర్మాణం, మెయిన్ రోడ్ల నిర్మాణం జరగలేదు. కాబట్టి వెంటనే ఇక్కడున్న మెయిన్ రోడ్ నిర్మాణం వెంటనే జరగాలి. కాబట్టి మేము కూడా ఈ విన్నపం మేము కాలనీ వాసుల తరపున మేము కోరుకుంటున్నాం. ఇప్పుడున్న ప్రభుత్వం అయినా మాకు వెంటనే మెయిన్ రోడ్లు నిర్మాణం చేయాలని చెప్పి, మాకు రోడ్లు శాంక్షన్ చేసి మా యొక్క సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
జెడ్ వీరారెడ్డి కాలనీకి, జెడ్ వీరారెడ్డి కాలనీకి, జెడ్ వీరారెడ్డి కాలనీకి, జెడ్ వీరారెడ్డి కాలనీకి, జెడ్ వీరారెడ్డి కాలనీకి.
రోడ్లు కావాలి.